నలుగురు brs ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది.
ముఖ్యమంత్రిని brs ఎమ్మెల్యేలు కలవడంపై ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లి మరీ కలిశారు ఎమ్మెల్యేలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని brs కి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు కలిశారు రేవంత్ రెడ్డి నివాసంలో.
ఇక్కడ ఏం జరుగుతుందో ముందు నాకు తెలియాలి.
సీఎం గారితో నిన్న మాట్లాడుతూ ప్రోటోకాల్, అదేవిధంగా మాకు ఎస్కాట్ ఇవ్వట్లేదు, పైలటింగ్ ఇవ్వట్లేదు, అదేవిధంగా కొన్ని అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలపైన మరి మాకు సహకరించాలా, ఎందుకంటే మా ప్రజలు కూడా అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు అన్న ఆలోచనతోనే మేము నిన్న వెళ్ళి కలవడం జరిగిందే తప్ప వేరే రాజకీయ దురుద్దేశం కానీ మరి పార్టీ మారేటువంటి ఆలోచన కానీ మాకు లేదు అని చెప్పి స్పష్టంగా తెలియజేశాను.
మా నియోజకవర్గ అభివృద్ధి కోసం వంద సార్లు కాదు వెయ్యి సార్లు కలుస్తాం, తప్పేంటిది?
మేము ప్రజల గురించి ఎన్నుకోబడ్డ మనుషులం కాబట్టి మనుషులం మేము ప్రజల తరపు నుంచి వారికి ఏదైతే అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మరి దాని గురించి మేము అక్కడ మరి కలిసి చెప్పడం జరిగింది.
ఎమ్మెల్యే గారు సభాధ్యక్షులు ఉంటారు. ఇలా మా పేరేమున్నది ఈడ? కొండ సురేఖ, తర్వాత నలుగురు మంత్రులు, కింద నాలుగో ప్లేసుల్లో ఐదో ప్లేసుల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే పేరు ఉన్నది. దీనికోసం మేము అడగడానికి పోతే ఏదో పెద్ద రాజకీయము, కాంగ్రెస్లో ఏదో మేము కలుస్తున్నాము, మా పార్టీకి ఏమో లేనట్టు, వాళ్ళది ఏదో పెద్ద దేశంలోనే పెద్ద పార్టీ పెద్ద ఒరగ పెడుతున్నారు, ఆ కాంగ్రెస్ పార్టీలో పోయి మేము కలుస్తున్నాం అని చెప్పి ఇలా రకరకాల జిమ్మిక్కులు జిమ్మిక్కులు చేసి టీవీలల్లో, పేపర్లల్లో, సోషల్ మీడియాలల్లో ఇదో పెద్ద డ్రామా. మరి మాకు ఏం అవసరము, మేము ఎందుకు పోతాము?
అయిపోయి.